పట్టణంలోని బెస్త కులానికి చెందిన మహిళలు, కులస్తులు, బంధుమిత్రులతో అధిక సంఖ్యలో బోనాలతో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ ఉత్సవాలు వేడుకలు bypass road Devullapuri colony lake police station సమీపంలోని మానేరు జలాశయంలో గల గంగామాత ఆలయం వద్ద అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నామని పావనకృష్ణ తెలిపారు. ఈ బోనాల ఉత్సవాలకు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ ముఖ్య అతిథులుగా స్థానిక M L A Gangula Kamalakar, Musheerabad M L A Mutha Gopal, fisheries chairman Mettu Sai Kumar, Gangaputra సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దీటి మల్లయ్య, కాపర్తి మోహనకృష్ణ, పర్రే సురేష్ కుమార్ అతిథులుగా పాల్గొంటారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ సంఘం నాయకులు చల్లూరి సత్యనారాయణ, వెంపటి విశ్వప్రకాష్, మర్రి జనార్దన్, జిల్లా సంఘం అధ్యక్ష కార్యదర్శులు కూర ధర్మరాజ్, దోలి రాజన్న, షేర్వ లక్ష్మీనారాయణ, ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు గడప సత్యనారాయణ, పద్మ కనకరాజ్, నాయకులు నాగుల కిషన్, జంకుటి ఆనంద్, పెద్దపల్లి ఆనంద్, పి సత్తయ్య, కూర పురుషోత్తం, పాక రమేష్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
పాకా పవనకృష్ణ, తెలంగాణ బెస్త గంగపుత్ర సంఘం పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు గంగామాత బోనాల ఉత్సవం మరియు గంగా పరమేశ్వర కళ్యాణం వైభవంగా జరుగుతున్నది. పట్టణంలోని పుర ప్రముఖులు మరియు కుల కుల బాంధవులందరూ కూడా ఈ కార్యక్రమానికి బోనాలతో హాజరై అమ్మవారికి భక్తి శ్రద్ధలతో తమ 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 బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతున్నది. వచ్చినటువంటి అశేష భక్తవాహిని అందరికీ కూడా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో పేర్లు చెప్పాలి. సాయంత్రం నాలుగు గంటలకి గంగాహారతి మరియు తెప్పోత్సవం నిర్వహించబడుతుంది. దాన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.